బనగానపల్లె మండలం మాదాసుపల్లె గ్రామ శివారులో కోడిపందాలు నిర్వహిస్తుండగా పోలీసులు మెరుపుదాడి చేసి ఏడు మందిని అదుపులోకి తీసుకున్నారు. బనగానపల్లె మండలం మాదాసుపల్లె గ్రామ శివారు ప్రాంతంలో నిర్వహిస్తున్న కోడి పందాల స్థావరంపై బనగానపల్లె పోలీసులు మెరుపుదాడులు నిర్వహించి ఏడు మంది నిందితులను అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల రాకలు ముందే పసిగట్టిన పందెం రాయిళ్లు పారిపోగా ఏడు మందిని పోలీసులు పట్టుకున్నారు. నిందితుల నుండి పదివేల మూడు వందల రూపాయల నగదు, పది మోటార్ బైక్లు, ఒక స్కార్పియో వాహనం, ఒక పందెం కోడి స్వాధీనం చేసుకున్నారు. మాదాసుపల్లెకు చెందిన రామదాసు, రామసుబ్బయ్య అనే వ్యక్తులు కోడి పందాలను నిర్వహిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. నంద్యాల, కర్నూలు, బేతంచెర్ల, ప్రొద్దుటూరు, ఎర్రగుంట్ల ప్రాంతాలకు చెందిన సుమారు నలభై మంది బెట్టింగ్ రాయిళ్లు కోడి పందాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఐ ప్రవీణ్ కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ మాదాసుపల్లె గ్రామంలో కోడి పందాలు ఆడుతున్నారన్న సమాచారం రావడంతో తక్షణమే దాడులు నిర్వహించడం జరిగిందని, వారి వద్ద నుంచి పది బైక్లను, ఒక స్కార్పియో, పదివేల మూడు వందల రూపాయల నగదును, ఒక కోడి పందాన్ని పట్టుకోవడం జరిగిందన్నారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
మాదాస్పల్లి గ్రామం, బనగానపల్లి మండలం దగ్గర ఊరికి అవుట్స్కట్స్లో కొంతమంది కోడి పందాలు ఆడుతూ పెద్ద మొత్తంలో బెట్టింగ్ నిర్వహిస్తున్నారు కోడి పందాల మీద, కోడుల మీద అని చెప్పని సమాచారం రావడంతో ఇమ్మీడియట్గా మేము మా సిబ్బందితో వెళ్ళడం జరిగింది. మమ్మల్ని చూసి అక్కడ ఉన్నటువంటి సుమారు నలభై మంది వ్యక్తులు కోళ్ళుని వాటిని తీసుకొని పరిగెడుతూ ఉంటే బైకులు అవన్నీ తీసుకొని కొంతమంది వెళ్ళిపోయినారు. ఇంకా కొన్ని బండ్లు అక్కడ ఉంటే వాటిని దగ్గర ఇద్దరిని కాపలా పెట్టేసి పరిగెత్తే వాళ్ళని వెంబడించి మేము ఏడు మందిని పట్టుకోవడం జరిగింది. ఏడు మంది యొక్క చెప్పిన స్టేట్మెంట్ ప్రకారంగా మాకున్న సమాచారం ఏంటి అంటే, వడ్డే రామదాసు, బలిజ రామసుబ్బయ్య అనేటటువంటి వాళ్ళు ఇద్దరు కూడా మాదాసుపల్లి వాళ్ళు. వీళ్ళిద్దరూ నంద్యాల, కర్నూలు, బేతంచెర్ల మండలం, అదేవిధంగా కడప జిల్లా ప్రొద్దుటూరు సంబంధించిన వాళ్ళు, ఎర్రగుంట్ల సంబంధించిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క బెట్టింగ్ కోడి పందాల మీద కాస్తూ ఆనందం పొందుతున్నారని చెప్పేసి మాకు సమాచారం ఉంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.